హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇండియా ట్రిప్ లాస్ట్ వీడియోలో Araku వీడియో చూపిస్తానని ఎండ్ చేశాను కదండి. ఈ రోజు చూపిస్తాను. Araku అందాలని చూద్దురండి. అరకుకు వెళ్లే దారిలో ఇలా ఫోటో షూట్ చేసుకోవటానికి మంచి వ్యూ అయితే ఉంది. ఇక్కడ కాసేపు ఆగాం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
ఇంకొకటి రావాలి మనకి లెక్క కోసం.
ఇంకొకళ్ళు ఎవరు?
వైషు. సగం ఇవ్వండి ఎవరికైనా, బాగానే పెట్టండి. కారం
బ్యూటిఫుల్ ప్లేస్లో ఫోటోషూట్లు, అలాగే అక్కడ మొక్కజొన్న పొత్తులు, టీ కాఫీలు ఇలాంటి చిన్న చిన్న షాపింగ్లు చేసుకొని మళ్ళీ రోడ్డు ఎక్కాం.
ఏం కావాలి?
సార్ ఏంటి సార్ అది?
ఫోటో దిగుదాం రా అంట. వాడు చక్కగా పిలుస్తున్నాడు.
ఏమిరా బాలరాజు?
రే ఎందుకో చెప్పురా, యూట్యూబ్ యూట్యూబ్ లో పెట్టడానికి. గణేష్ చతుర్థికా?
గణనాయకాయ గణదైవతాయ.
ఎక్కడ పెడుతున్నారు మీరు? ఎక్కడ? అక్కడ పెడుతున్నారా?
అదిగో అదిగో తీసుకో.
గుణశరీరాయ గుణమండితాయ.
ఇక్కడ హాయ్ చెప్పు. Bye bye.
దారిలో ఆ పిల్లలు వినాయకుడి చందా కోసం ఆపారు. కొంచెం సరదాగా వాళ్ళతో ఒక టైం స్పెండ్ చేసాం. దాని తర్వాత మళ్ళీ ఇదిగో మన హోటల్ దగ్గరికి వచ్చేసామండి, మనం బుక్ చేసుకున్న హోటల్ దగ్గరికి.
అవుట్ సైడ్ ఇలా ఉంది మొత్తం, లోపల ఎలా ఉందో చూపిస్తారండి. పని లేదా మొహాలేంటి? జరుగు ఉండమ్మా, నువ్వు మరీ చిత్రం చదువుతావు. నా నా ఫ్యూచర్ నాకు అర్థమైందిరా. రూమ్ చూడండి ఇలా ఉంది. బుక్ చేసినందుకు మా పిల్లలు నన్ను కొట్టకుండా వీడియోలో ఎలా చూపించారో అలాగే ఇచ్చారులే. బాగుంది రూము. కాకపోతే వాష్రూమ్ చూసి నేను కన్ఫర్మ్ చేస్తా. వాష్రూమ్ నీట్గా ఉందిరా. ఇదేందో మరి, ఇది అటు సైడ్ డోర్ ఏమో. యా అవును బాగుందిరా ఇక్కడ. ఇటు కూడా ఏం కాదులే. ఇంకో ఇలా ఉందండి, బాగుంది వ్యూ అంతా బాగుంది. రూమ్ అయితే ఎలా ఉందో ఫొటోస్లో అలాగే ఉంది. గజ్జాను నీట్గా ఉంది. మా వాళ్ళు సెట్ అయిపోయారు చూడండి.
ఏ రాకి ఏం తీసుకుంటావు?
రూమ్ ఎలా ఉంది? బాగుంది కదా. ఓవర్ యాక్షన్ చెప్పినట్టుందా లేదా? కొట్టేటట్టున్నారు వీళ్ళు. సాటిస్ఫాక్షన్ లేని మనుషులు.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
లగేజీ అంతా రూమ్ లో పడేసి ఇక అందరం కలిసి సరదాగా అరకులో ఫేమస్ ప్లేసులు చూద్దామని బయలుదేరాం. అందులో చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చాం.
చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తున్నాం రండి. ఇక్కడ టికెట్ తీసుకుంటున్నారు, లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంది అని. వర్తా కాదా?
చాక్లెట్ ఫ్యాక్టరీ అనగానే చాక్లెట్లు తయారు చేస్తారేమో అని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ వెళ్ళాము. మా ఎక్స్పెక్టేషన్స్ తుస్సుమన్నాయి. మా పిల్లలు అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు.
ఫ్రెష్ చాక్లెట్ తీసుకుందాం అని వచ్చాడు. చాక్లెట్ ఫ్యాక్టరీ అంటే ఏంటి? ఏం చెప్పాడు?
ఫ్యాక్టరీ లేదు ఇక్కడ, అన్ని గేమ్స్ ఉన్నాయి.
మోసపోయామా మనము?
ఓకే, అర్థమైంది.
చూసారు కదా, మా పిల్లలు అయితే డిసప్పాయింట్ అయ్యారు. చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ ప్లేస్ వర్త్, కానీ మాలాగా పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళకైతే మాత్రం ఇది వేస్ట్. ఇదిగో ఇక్కడ మా ఫోటో దిగుతున్నాం కదా, ఆ ప్లేస్ వెనక చాక్లెట్ ఫ్యాక్టరీ అంటే లోపలికి వెళ్తే ఓన్లీ వాళ్ళు చాక్లెట్లు ఏదో తయారు చేయట్లేదు, జస్ట్ చూడుతున్నారనమాట. దాన్ని కూడా అలౌ చేయలేదు ఫోటోలు తీయటానికి. ఇక్కడైతే చిన్నగా షాపింగ్ ఏదో ఉంటే వెళ్ళి కొందాం అనుకుంటే అవి కూడా చాలా ఎక్స్పెన్సివ్ చెప్పారండి. అందుకని ఇంకా అసలు అది కూడా పెద్ద వర్త్ అనిపించలేదు. గమ్ముగా నోరు మూసుకొని వెనక్కి వచ్చేసాం.
What is this?
ఇదనేది భలే ఉంటది. ఇదా? ఓ బావా ఏం కొంటున్నావు బావా? బావమరిదికి అక్కకు కొంటున్నారా?
మంచి కాఫీ అయితే బాగుందని చెప్పి, అరకు కాఫీకి ఫేమస్ కదా, అందుకని కాఫీ బాగుంటుంది అని చెప్పి కాఫీ ట్రై చేసాం.
కాఫీ తాగటానికి వచ్చాం.
కూల్ డౌన్, కూర్చో.
ఇక్కడ కాఫీ తాగటానికి వచ్చాం.
కాఫీ అయితే బాగుంది, కానీ కొంచెం స్ట్రాంగ్గా ఉంది అంతే. ఇంకా డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారా ఏంటనుకుంటున్నారా? రీల్స్ చేద్దామని ప్రాక్టీసే, రీల్ చేయలేదు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఈ రీళ్ళు గిళ్ళు మనతో ఏం అయ్యేటట్టుగా కనిపించట్లేదు అని చెప్పి అరకు ఫేమస్ బ్యాంబూ చికెన్ తిందామని బయలుదేరాం.
బ్యాంబూ చికెన్ ఇక్కడ బాగా ఫేమస్ అంట. అలాగే ఇక్కడ బొగ్గుల మీద అలా చీకులు అక్కడ ఉన్నాయి చూడు, చూపించు. ఇలా చీకులు కాలుస్తున్నారు, ఇవి ఇలా కాల్చిస్తున్నారు. ఈ ఫేమస్ అంట. మా వాళ్ళు ఇక్కడ బేరాలు ఆడుతున్నారు. రైస్ రైస్ ఒకటి తీసుకుందాం అంతేనా?
Rice only dry pieces pieces తింటారుగా.
ఇప్పుడు చెప్పేసారు.
ఫైనల్గా బ్యాంబూ చికెన్ అయితే ఆర్డర్ చేసాం. అది టైం పడుతుంది కదా అని చెప్పి ఇక్కడ దగ్గరలో మ్యూజియం ఉంది, ట్రైబ్ మ్యూజియం, అది చూడటానికి వచ్చాము.
ఇది అరకు మ్యూజియం అండి. ఇగో చూడండి ఇలా ఉంది. బట్ కాకపోతే మేము కొంచెం నైట్ వచ్చాము, పగలు ఎలా ఉంటుందో కానీ ఇలా ఉంది. చూద్దాం లోపల ఎలా ఉందో చూద్దాం రండి.
చాక్లెట్ ఫ్యాక్టరీ చూసినాక ఈ మ్యూజియం ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ అరకు వస్తే మాత్రం తప్పకుండా ఈ మ్యూజియంకి వెళ్ళండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందండి, మీరే చూడండి.
ట్రైబ్ వాళ్ళ కల్చర్ ని చూపిస్తా ఇలా పెట్టారు బొమ్మలు, చాలా బాగున్నాయి. ఇక్కడ మా వాళ్ళు అయితే ఫోటోలు దిగటానికి రెడీ అయిపోయారు. మధ్యలో వెళ్ళరా అప్పుడు బాగుంటది. మా నీళ్ళు పడుతున్నాయి కానీ
Super, really powerful, brilliant variations you know.
it's okay. అయ్యా
అసలు వాళ్ళు క్రియేట్ చేసిన ట్రైబ్ బొమ్మలు అచ్చగా అసలు మనుషుల్లాగే ఉన్నారు కదా. ఇక్కడేమో వాళ్ళ కల్చరు చిరుధాన్యాలన్నీ పెట్టారండి. ఇవి అమ్ముతున్నారు, ఇన్ సేమ్ టైం అలా డిస్ప్లే కూడా పెట్టారనమాట. చాలా బాగుంది అది కూడా. అయితే ప్రతి ఒక్కటి ఒక్కొక్క రూమ్ లో ఒక్కొక్కటి చాలా మంచిగా డిజైన్ చేసి చాలా బాగా అరేంజ్ చేశారు. ఇలా వేలో మళ్ళీ షాపింగ్ కూడా పెట్టారండి. ఇక్కడైతే బ్యాంబూతో చేసిన బ్యాగ్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది. నేనైతే ఇక్కడ ఒక బ్యాగ్ తీసుకున్నా, నాకు చాలా నచ్చింది.
కాదా?
సాదా.
గూగుల్లో అంటే ట్రై చేయండి, ఇది వెయ్యి అని చెప్పి తీసుకుంటున్నారు. ఇగో చెప్తున్నాను వీడియో పరంగా మీకు. అయితే ఇది వెయ్యి అంట, నేను మోసపోయానో లేదా మీరే చెప్పండి. నేనైతే నచ్చి కొనుక్కున్నాను నేను.
క్లారీ.
నాకు మాత్రం నచ్చిందంటే అడ్జస్ట్ అవట్లా.
ఇది ఈ రోజు మేడం రన్ అవుతుంది.
ఈ అమెజాన్ లో ఒకటి అయిపోయి మన ఇదైపోతుంది. ఓ రెండు వేలు ఉందా అండి?
నాలుగు వేల ఐదు వందలు మేడం. బ్లాక్ వైట్ వస్తుంది.
Okay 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 అండి, ఓకే.
One thousand madam.
అయిపోయి.
ఏంది ఇక్కడ పొడిసేస్తున్నారు? కానీ బాగుందండి ఐటమ్, బాగుంది. Thank you. Real గా పెట్టారు, బాగుంది, న్యాచురల్ గా ఉంది. ఆయన అయితే నిజంగా న్యాచురల్ గా ఉంది. లోపలికి వెళ్ళటానికి లేదేమో కదా.
లేదు, నువ్వు ఇటు ఇంకో దగ్గరికి వెళ్ళచ్చు కావాలంటే.
ఆ కల్చర్ కదా. చేపలు ఎర్ర అంటారా అది? అసలు ఇది చూడు, కాదురా ఇదిగో ఓల్డ్ స్టైల్ వైషు, ఇది ఓల్డ్ స్టైల్ ఉంది చూడు.
అసలు ఇక్కడ వాళ్ళు ఒక్కొక్క హౌస్ లో గుడిసెల్లాగా పెట్టి ఎంత బ్యూటిఫుల్ గా అరేంజ్ చేశారంటే అక్కడ బొమ్మల్ని చూస్తుంటే బొమ్మల్లాగా లేవండి, రియల్ గా మనుషులు అక్కడ కూర్చొని ఉన్నారేమో అనిపిస్తుంది. మేమైతే ఒక్కటి కూడా వదలకుండా ఫోటోలు దిగాము. ఇక్కడ పసర పోస్తున్నారు. పాతకాలంలో ఇలా పసర్లు పోసేవాళ్ళు కదా.
ఇది ఇలా అగ్రికల్చర్ టూర్ అంట, చూద్దాం రండి. ఓ వాళ్ళు అప్పుడు ఆ టైంలో వాడినవన్నీ ఇవన్నీ నాగలి అంతరించిపోకుండా. అబ్బా నేను ఒక నిమిషం పక్కన నిల్చున్నాడు ఈయన అనుకున్నా.
మ్యూజియం అంతా చక్కగా తిరిగి బాగా చూసాము. దాని తర్వాత పిచ్చ ఆకలేస్తుందని చెప్పి హోటల్కి వచ్చాము. బ్యాంబూ చికెన్ ఆల్రెడీ ఆర్డర్ చేసాం కాబట్టి వెజిటేరియన్స్కి ఇక్కడ హోటల్ వచ్చి ఆర్డర్ చేస్తున్నాం.
అదే పార్సిల్ చెప్పేసేయండి. ఆ పరోటా ఓకే. రోడ్ల మీద నడుచుకుంటా వచ్చి తీసుకో.
బ్యాంబూ చికెన్, వెజ్ పరోటా మొత్తం తీసుకొని వచ్చి రూమ్లో ఇలాగ పిల్లలు మేమందరం కలిసి తినేసాము. తిన్నది అయిపోయినాక అక్కడ వాళ్ళే ఆ హోటల్ వాళ్ళే క్యాంప్ ఫైర్ ఇచ్చారండి. అక్కడ కూర్చొని సరదాగా పిల్లలు మేమందరం కాసేపు టైం పాస్ చేసాము. ఇలా ఈ రోజు గడిచి క్యాంప్ ఫైర్లో మా పిల్లలు చేసిన అల్లరి అంతా ఇంత కాదు, మీరే చూడండి. సరదా సరదాగా ఫస్ట్ డే అయితే ఇలా గడిచిపోయింది.
నెక్స్ట్ దేవరా.
నెక్స్ట్
చుట్టమల్లే చుట్టమల్లే ఫస్ట్ ఫస్ట్
చుట్టమల్లే బెస్ట్ అసలు ఇది వద్దు.
Three two one two three four.
మీ కంటి
అబ్బో కమలా సార్.
పాలు యుగాల.
ఏయ్ ఏయ్ నువ్వు దగ్గరికి వెళ్ళకూడదు.
చాలా వాటిలో ఏం లేదు, మేము మాట్లాడుతున్నాం, మాట్లాడకూడదు.
బ్రేక్ చేద్దాం ఫస్ట్.
టైం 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 అయిపోయింది, టైం అయిపోయింది.
తొమ్మిది పదాలు ఇదేంది అసలు? హీరో ఎవరు?
కూడదు.
పెళ్ళాం మీద ఒట్టు, మొగుడు మీద
అయిపోయింది టైం అయినా చాలా సేపు అయింది ఇది.
అయిపోయిందిరా.
ఇలా సరదా సరదాగా ఫస్ట్ డే అయితే హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. Second day morning room vacate చేసి మళ్ళీ ట్రిప్ కు బయలుదేరుతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పటి వరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.